హలో గాయస్, మనం ఈరోజు అయితే వైజాగ్ వచ్చినాం. వైజాగ్ వచ్చినట్టయితే మనం Kailasagiri లో ఈ డిసెంబర్ ఫస్ట్ కల్లా Cantilever Bridge అయితే ఓపెనింగ్ ఓపెనింగ్ అయితే చేశారు. Twenty twenty five December first ఈ Cantilever Bridge కి అయితే మనం వచ్చాం. ఈ Cantilever Bridge ఎలా ఉంది, ఏముంది అనేది మొత్తం అక్కడికి వెళ్ళాక ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అండ్ వైజాగ్ వచ్చినట్టయితే మీరు Tourism గా మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే రూమ్స్ కావచ్చు, రెంట్స్ కావచ్చు, బైక్స్ కావచ్చు, ఏదైనా వచ్చి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తాం అనుకుంటే నేను ఆల్రెడీ ఇక్కడ వీడియో ముందుగానే వీడియో చేసి పెట్టాను. అండ్ ఆ వీడియో చూసుకొని మీరు రావచ్చు. అండ్ మీరు ఎక్కడైనా స్టే స్టే చేయొచ్చు. లేదు అనుకుంటే అది మీకు నచ్చిన ప్లేస్లో మీరు స్టే చేయొచ్చు. అండ్ ఆ వీడియో చూసినాక ఇక్కడికి వస్తే మీకు క్లారిటీ అంటే ఎక్కడ ఉండాలో మ్యాక్సిమం మీకు అర్థమైపోద్ది. అండ్ Kailasagiri కి వచ్చినట్టయితే, ఈ కొండ మీదకి వచ్చినట్టయితే ఈరోజు Cantilever Bridge అనేది ఓపెనింగ్ అయితే చేశారు. మ్యాక్సిమం ఫస్ట్ ఇక్కడ శాంపుల్ అయితే చూపించారు Cantilever Bridge ఎలా ఉన్నదని. అయితే ఈ బ్రిడ్జిని మన చంద్రబాబు నాయుడు గారు ముందుగానే ఓపెన్ చేసి వచ్చారు. ఓపెన్ చేసి వచ్చి ఇక్కడ ఈ Kailasagiri లో ఏమేమి ఉన్నాయనేది మొత్తం ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయితే మనం ఇక్కడ నుంచి లోపల టికెట్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. టికెట్ అయితే ఇక్కడికి వచ్చి కౌంటర్ దగ్గరకు వచ్చినట్టయితే కౌంటర్ పక్కన చిన్న వినాయకుడు, సిద్ధి వినాయకుడు గారి విగ్రహం అయితే ఉన్నది. ఆ విగ్రహం పక్కనే ఈ టికెట్ కౌంటర్ ఉన్నది. ఈ టికెట్ టికెట్ ప్రైస్ అయితే త్రీ హండ్రెడ్ పెట్టారు. పర్ మనిషికి త్రీ హండ్రెడ్ పెట్టారు. ఇక్కడ మాక్సిమం ఆ Cantilever Bridge లో స్పెండ్ చేయడానికి టెన్ మినిట్స్ స్పెండ్ చేయాల్సి ఉంటది అంట. టూరిస్ట్ గా అయితే అయితే చాలా అంటే చాలా మంది వచ్చున్నారు. సో గాయ్స్, మీరు కూడా ఇక్కడికి వచ్చినాక ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఎవరితో అయినా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చు. ఇక్కడ టికెట్ తీసుకున్నాక ఇక్కడ మనం స్నాక్స్ కావచ్చు, ఏదైనా కానీ మనం తినాలనుకుంటే తినొచ్చు. కానీ ప్రైసింగ్ మాత్రం ఎక్కువ ఉంటాయి. అండ్ టికెట్ గురించి మీరు చెప్పడం మర్చిపోయాను. టికెట్లు తీసుకునేటప్పుడు ఫోన్ పే కావచ్చు, క్యాష్ కావచ్చు, ఏదైనా కానీ అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని అవైలబుల్ గా ఉండేటట్టు చేశారు. అండ్ ఇక్కడ స్నాక్స్ కావచ్చు, అన్ని ఇక్కడ మనం తినాలంటే తినొచ్చు, కొనాలనుకుంటే కొనవచ్చు. ఇక్కడ ఇక్కడికి వచ్చినట్టయితే మనం ఇక్కడ టికెట్ అనేది చెక్ చేస్తారు. టికెట్ చెక్ చేసిన తర్వాత అవతల వెయిటింగ్ హాల్ అనమాట. అంటే పార్టీ మెంబర్స్ కి ఎలా ఉంటది అంటే పార్టీ మెంబర్స్ ఎలా అయిపోయిన తర్వాత ఇంకో మిగతా మెంబర్స్ అనమాట అలా క్యూలో అనేది అక్కడ రెస్ట్ అనేది అక్కడ చిన్న గుడిసె గుడిసెలా పెట్టడం అనేది జరిగింది. అందులో మనం రెస్ట్ తీసుకోవచ్చు. అండ్ ఆ పార్టీ మెంబర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ పార్టీ మెంబర్స్ అయితే వెళ్ళాలి ఉంటుంది. Maximum ten minutes ten minutes అయితే వర్త్ కాదని నాకైతే అనిపించింది. అండ్ ఈ బ్రిడ్జ్ గురించి మొత్తం లోపలికి వెళ్ళినాక అక్కడికి వెళ్ళినాక మొత్తం మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో గైస్, మీకు ఈ బ్రిడ్జ్ మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్ లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా చూస్తారు. సో గైస్, ఇంకా లోపలికి వెళ్ళి ఆ బ్రిడ్జ్ ఎలా ఉంది అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అయితే మనం ఇక్కడ టికెట్ తీసుకున్నాక అక్కడ చెకింగ్ అనేది ఉంటది. ఇక్కడ చెకింగ్ అంటే మిగతా ఫస్ట్ ఫార్టీ మెంబర్స్ అయితే ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఇంకా ఫార్టీ మెంబర్స్ వచ్చేంత వరకు అలా క్యూలో అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ రూల్స్ ఏంటంటే మనం బ్యాగ్ క్యారీ చేయకూడదు. అండ్ పిల్లలు అదే ఫ్యామిలీస్ అయితే పెళ్ళైన ఆడపిల్లలు అయితే ఆ, పిల్లలు పట్టుకొని భుజాల మీద మోసుకొని అయితే వెళ్ళకూడదు. అండ్ చెప్పులతో వెళ్ళకూడదు. బ్యాగ్స్ అయితే క్యారీ చేయకూడదు. ఇక్కడే బ్యాగ్స్ పట్టి వెళ్ళాల్సి ఉంటది. సో గైస్, ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఆడికి వెళ్ళినాక కొంచెం కళ్ళు అయితే తిరిగే అవకాశాలు ఉన్నాయంటే కొంచెం జాగ్రత్తగా మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ మనవి ఆర్య.
Yes, yes. I like this place. Yeah.
ముందు ఇక్కడ చెప్పులు ఇవన్నీ ఇప్పించిన తర్వాత ఇక్కడికి వచ్చినాక ఇలా ఫార్టీ మెంబర్స్ వచ్చేంత వరకు ఇలా వెయిట్ చేయాల్సి ఉంటది. ఇంకో forty members forty members forty members మొత్తం వెయిట్ చేస్తూ ఇంకో ఫార్టీ మెంబర్స్ లోపలికి వెళ్ళి ఇవి అయిన తర్వాత మొత్తం కంప్లీట్ చేసినాక టెన్ మినిట్స్ కంప్లీట్ అయినాక అప్పుడే ఈ ఫార్టీ మెంబర్స్ అనేది లోపలికి వెళ్ళాల్సి ఉంటది. మిగతా మొత్తం మనం అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుందాం. గాయస్, మనం ఇప్పుడు క్యాంటిలేవర్ బ్రిడ్జ్కి అయితే వచ్చేసాం. ఫిఫ్టీ మీటర్స్ మన India లో ఉన్న లార్జెస్ట్ అయినటువంటి Cantilever Bridge ఇప్పుడు మనం వైజాగ్ లో అయితే పె- పెట్టడం అయితే జరిగింది. ఈ Cantilever Bridge లో మాక్సిమం ఈ గ్లాస్ అండ్ ఇవంతా మొత్తం ఈ- ఈ గ్లాస్ అన్న ఈ గ్లాస్ అనేది గంటకి రెండు వందల యాభై కిలోమీటర్ అంత స్పీడ్ లో వచ్చినా కానీ తట్టుకోగలిగేంత కెపాసిటీ ఈ గ్లాస్ కి అనమాట ఉన్నది. అందుకనే ఈ గ్లాసులు అనేది ఇవన్నీ మొత్తం జర్మనీ నుంచి ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేసి ఇక్కడ అన్నమాట పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చినాక టూరిస్ట్ గైస్ అయితే చాలా అంటే చాలా మంది వచ్చున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో గాయస్, మనం ఇక్కడికి వచ్చినాక మనం ఫుల్ గా ఎంజాయ్ చేయవచ్చు. అండ్ ఇది మా ఫ్రెండ్స్ తో మేము వచ్చి ఎంజాయ్ చేస్తున్నాం. సో గాయస్, ఇక్కడికి వచ్చినాక ప్రైస్ మాత్రం త్రీ హండ్రెడ్ ఉంటది. ఈ మీరు ఇక్కడికి వచ్చి మీరు ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు. మాక్సిమం ఇక్కడ టెన్ మినిట్స్ మాత్రమే ఉంచుతారు. టెన్ మినిట్స్ కాకుండా మరి ఎక్స్ట్రా టైం కావాలంటే మళ్ళీ పే చేయాల్సి ఉంటది. ఈ మేమైతే ఇక్కడ త్రీ హండ్రెడ్ పే చేసి మొత్తం ఇక్కడికి వచ్చాం. మొత్తం పార్టీ మెంబర్సే ఇక్కడికి ఎలా ఉంటది. ఇక్కడికి ఎలా అయినాక పార్టీ మెంబర్స్ ఎక్స్ట్రా అయినాక మళ్ళీ పార్టీ మెంబర్స్తో మళ్ళీ లోపలికి అయితే ఎంట్రీ ఇవ్వాల్సి ఉంటది. డిసెంబర్ ఇది చాలా రోజుల నుంచి చాలా చాలా రోజుల నుంచి ఇలా ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎప్పుడు ఎప్పుడు అని మనం ఇక్కడ ఎగ్జైట్మెంట్ గా ఎగ్జైట్మెంట్ గా ఇక్కడ ఎదురు చూస్తున్నటువంటి Cantilever Bridge ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో డిసెంబర్ ఫస్ట్ కి ఈ Cantilever Bridge అయితే ఓపెనింగ్ అయ్యింది. సో గైస్, మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేసి మీరు ఈ Cantilever Bridge ని టెన్ మినిట్స్ మీరు ఎంజాయ్ చేయవచ్చు. అండ్ ఇక్కడ ఇక్కడ మీదకి వచ్చినట్టయితే చుట్టుపక్కల బీచెస్ అండ్ ట్రీస్ ఇవన్నీ మనకి చాలా చక్కగా అందంగా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయి. ఇక్కడ చూసినటువంటి కొండలు కావచ్చు, రాక్స్, హిల్స్ మొత్తం చాలా నీట్ గా అద్భుతంగా అయితే కనిపిస్తాయి. సో ఈ బ్రిడ్జ్ కూడా కొంచెం ఆ, శివుని ఆకారంలో అదే విధంగా ఉంటుంది. ఇది నైట్ పూట మాత్రం ఇంకా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఒక India ఫ్లాగ్ ఏ విధంగా కనిపిస్తుందో ఆ విధంగా అన్నమాట ఈ ఫ్లాగ్ అనేది కనిపిస్తుంటది. సో గైస్, మీరు ఇక్కడికి వచ్చినట్టయితే, మీరు వైజాగ్ వచ్చినట్టయితే ఈ Cantilever Bridge అనేది మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు అండ్ ఎంజాయ్ చేయొచ్చు. కానీ లోపలికి వచ్చినాక ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఈ బ్రిడ్జ్కి వచ్చేటప్పుడు ఈ బ్రిడ్జ్ లోపలికి షూతోని చెప్పులతోనే రాకూడదు. అండ్ బ్యాగ్స్ కానీ అండ్ పిల్లలకి మోసుకొని కానీ ఈ బ్రిడ్జ్ మీదకి అయితే ఎక్కకూడదు. ఇలాంటి కండిషన్స్ ఇక్కడ ఉన్నాయి. అవి మన కండిషన్స్ మనం బ్రేక్ చేసినట్టయితే మనకి చార్జెస్ పడే అవకాశాలు ఉన్నాయి. సో గాయస్, ఈ Cantilever Bridge మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మా ఫ్రెండ్స్ అయితే ఫొటోస్ ఫొటోస్ మీద ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. చూసారు గాయస్, చాలా అంటే చాలా మంది టూరిస్ట్ గాయస్ అయితే వచ్చున్నారు ఇక్కడ నుంచి. మనం చుట్టుపక్కల బీచ్ కొంచెం ఎంకరేజ్ ఫుల్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కనిపిస్తాయి. అండ్ లాస్ట్ లో అయితే ఇండియన్ ఫ్లాగ్ పెట్టడం అయితే జరిగింది. ఇది నైట్ పూట అయితే ఇక్కడ త్రీ కలర్స్ లో ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ లో మనకి కలర్స్ అయితే వెలుగుతా ఉంటాయి. ఈ ఈ బ్రిడ్జ్ కొంచెం ఇటు అటు ఊగుతూ ఉంటది, కొంచెం మీరు భయపడని అవసరం లేదు. ఈ గ్లాస్ కింద చూస్తే మొత్తం చెట్లు ఇవన్నీ కనిపిస్తాయి, కొంచెం భయంకరంగానే ఉంటది ఫిఫ్టీ మీటర్స్ అంటే. సో గాయస్, మీరు ఇక్కడికి వచ్చినాక Cantilever Bridge వచ్చినాక మీరు ఎంజాయ్ చేయండి. సో.
గాయస్, ఇక్కడైతే టెన్ మినిట్స్ అయితే అయిపోయింది. టెన్ మినిట్స్ కంప్లీట్ అయితే చేసుకున్నాం. ఆ కంప్లీట్ అయిపోయినాక మా ఇంటికి వెళ్ళిపోతాం. ఈ Cantilever Bridge మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. And so like.